అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు చింతపల్లి గ్రామంలో భ్రమరాంబికా సమేత దొడ్డమల్లేశ్వర స్వామి మరి కార్యక్రమాన్ని ఇంత వైభవంగా నిర్వహిస్తున్న నిర్వాహకులకు ముందుగా అందరికీ కూడా నిర్వాహకులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాటి ఈ కార్యక్రమానికి మరి విశిష్ట అతిథి శ్రీ బెల్లంకొండ శ్రీనివాస్ గారు, మరి మీ గ్రామ వాసి, వాళ్ళ తాతగారు ఇక్కడే జన్మించారు, ఇక్కడే ఉన్నారు. మీ అందరికీ, మీ పెద్దవాళ్ళందరికీ సుపరిచితులు. మరి ఇక్కడి నుంచే వారు సినిమా ఫీల్డ్ లో అంచెలంచెలుగా ఎదిగి మరి తనదైన ముద్రనే వెండి తెరపై తనదైన ముద్రను వేసుకున్నారు. మరి వారు ఈ రోజు రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమానికి నడుము కట్టిన అంజయ్య గారికి, గ్రామ పెద్దలకు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు. లో అత్యంత మన ప్రాంతంలోనే అత్యంత పురాతనమైన దేవాలయం ఇది. దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి పెద్దలందరి సహకారంతో, మరి దాతల సహకారం ఇస్తే ప్రభుత్వ పరంగా కూడా సహకరించి ఒక మంచి దేవాలయంగా ఒక మంచి కట్టడాల్ని నిర్మించి వైభవంగా ఈ దేవాలయాన్ని మరి పునఃప్రతిష్ఠ చేసుకునే కార్యక్రమాలకి శ్రీకారం చుడదాము. దానికి నా వంతు సహకారం అందిస్తానని చెప్పేసి మరి భగవంతుడు ఆ దేవదేవుడు ఇంకో మూడు సంవత్సరాలు నాకు అవకాశం ఇచ్చాడు. ఈ మూడు సంవత్సరాల్లో ఈ దేవాలయ నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి నా ఆకాంక్ష. మీరు ఈ రోజు నుంచే నడుం కట్టి దాతల సహకారం తీసుకోండి. మిగతాది నేను కూడా ఎక్కడ ఏం చేయాలనేది అన్ని విధాలుగా చేస్తాను. ఈ దేవాలయాన్ని, పురాతనమైన దేవాలయాన్ని మళ్ళీ మనం సుందరంగా తీర్చిదిద్దుకోవాలని తీర్చిదిద్దుకున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన గ్రామస్తులకు, మరి ఈ కార్యక్రమాల్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.